తమిళగ వెట్రి కజగం అధినేత విజయ్ ర్యాలీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. తమిళనాడులోని కరూర్లో విజయ్ నిర్వహించినటువంటి ర్యాలీలో జరిగిన తొక్కిసలాటలో 38 మంది పైగా మరణించారు. పెద్ద సంఖ్యలో ప్రజలు గాయపడగా వారిలో పరిస్థితి విషమంగా ఉంది. ఇక ఇప్పటికీ చాలా మందిని కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. మృతుల్లో 7 పిల్లలు, 17 మంది మహిళలు ఉన్నట్టుగా తెలుస్తోంది. మృతుల కుటుంబాలకు 10 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించారు సీఎం స్టాలిన్. ఘటనపై సిట్టింగ్ జడ్జి విచారణకు ఆదేశించింది ప్రభుత్వం. రిటైర్డ్ జడ్జి అరుణా జగదీశన్ ఆధ్వర్యంలో విచారణ కమిటీ ఏర్పాటు చేస్తున్నట్టుగా ఆదేశాలు జారీ చేశారు. ఘటన అనంతరం తిరుచ్చికి చేరుకున్నారు విజయ్. తిరుచి నుండి కూడా ప్రత్యేక విమానంలో చెన్నైకి బయలుదేరారు. విజయ్ కార్నర్ మీటింగ్లో భాగంగా నిర్వాహకుల నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. పోలీసుల నిబంధనలు నిర్వాహకులు ఉల్లంఘించారు. 10,000 మందికే పోలీసులు అనుమతించారు. కానీ లక్ష మందికి పైగా అభిమానులు తరలివచ్చారు. అయితే విజయ్ 7 గంటలు ఆలస్యంగా సభాస్థలానికి వచ్చారు. 7 గంటల పాటు విజయ్ కోసం ఫ్యాన్స్ పడిగాపులు కాశారు. తొక్కిసలాటలో ప్రాణనష్టం వాటిల్లడంపై ప్రధాని నరేంద్ర మోదీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఇది అత్యంత దురదృష్టకరమైనటువంటి ఘటన అని, గాయపడ్డ వారు త్వరగా కోలుకోవాలని ఆయన ఆకాంక్షించారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని మోదీ భరోసా ఇచ్చారు. తొక్కిసలాట ఘటనపై సీఎం స్టాలిన్ కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. తక్షణ సహాయ చర్యలకు సీఎం స్టాలిన్ ఆదేశించారు. ఘటనపై కరూర్ కలెక్టర్తో సీఎం స్టాలిన్ ఫోన్లో మాట్లాడారు. రేపు బాధిత కుటుంబాలను స్టాలిన్ పరామర్శించనున్నారు. ఇక తొక్కిసలాటపై AP deputy CM Pawan Kalyan కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల్లో చిన్నారులు ఉండడం ఆవేదన కలిగించిందని అన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సహాయం అందించాలని సందర్భంగా తమిళనాడు ప్రభుత్వాన్ని ఆయన కోరారు.